హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ mango మలై బర్ఫీ అండి. ఒక్క మామిడి పండు ఉంటే చాలు, ఇలా mango మలై బర్ఫీ అయితే చక్కగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి, మీకు ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు కొబ్బరిని యూజ్ చేసుకుని మామిడి పండుతో ఇలా బర్ఫీ చేసుకుని తినేయచ్చు. చక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇందులో మామిడి పండుతో పాటు పచ్చి కొబ్బరి మీగడ తొరక కూడా వేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఇలాంటి హెల్దీ స్వీట్ని పిల్లలకి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికోసం అయితే ముందుగా ఇలా మామిడి పండును, ఒక పెద్ద మామిడి పండుని తీసుకోండి. ఇలా ఎర్రగా ముగ్గిన తీసుకోండి, కలర్ మంచిగా ఉంటుంది. వీలైనంత వరకు లోపల పీచు లేని అంటే బంగినపల్లి టైప్ మామిడి పండుని తీసుకోండి, గుజ్జుగా బాగుంటుంది కదా. ఒక మామిడి పండుకు ఒక పెద్ద కప్పు పంచదారని అయితే వేసుకోండి. ఇదంతా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఎక్కడ ముక్కలు లేకుండా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి ఈ విధంగాను. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న మామిడి గుజ్జులో ఇప్పుడైతే పాల మీద తొరక ఉంటుంది కదండి, పాలు కాచిన తర్వాత చల్లారి కొలిది పైన తొరక వస్తుంది కదా, ఆ తొరకని ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. దీన్నే మలై అని కూడా అంటారు, అందుకనే తమ్నైలో mango మలై బర్ఫీ అని చెప్పాను. మీ దగ్గర ఇలా మీగడ లేకపోతే మార్కెట్లో దొరికే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఆ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా మలై కూడా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుని మిశ్రమాన్ని మొత్తాన్ని పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో అయితే వేసి వేడి చేసుకోవాలి. వేడి చేసుకోవడం అంటే ఇలా ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండి ఇలా కలుపుతూ గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో ఇంకా నెయ్యి కానీ బటర్ కానీ ఇంకా ఇటువంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం మీగడ వేసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఇలా దగ్గరే ఉంటూ అడుగు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలి పైకి కిందకు. మ్యాంగోతోనే ఇంకొక వెరైటీలో ఇంకొక రకం స్వీట్ అయితే ఇంతకు ముందు పెట్టానండి, ఒకసారి చూడకపోతే తప్పకుండా చూడండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంది, మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఇలా మామిడి గుజ్జుని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు మనం గరిటతో ఇలా వేలు రాసి చూస్తే కలవకుండా ఉంటుందండి, అంతవరకు కూడా ఉడికించుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఉడుకుతున్నప్పుడు ఇలా ట్రాన్స్పరెంట్ స్టేజ్లో ఉంటుంది, చూడ్డానికి ట్రాన్స్పరెంట్గా గ్లాసీ లుక్లో కనబడుతుంది. ఆ టైంలో ఇలా కొబ్బరిని మెత్తగా సన్నగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని ఇప్పుడైతే అందులో వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరికి బదులుగా కూడా ఎండు కొబ్బరి దొరుకుతుంది కదండి, ఎండు కొబ్బరి పొడి మార్కెట్లో దొరుకుతుంది, ఆ కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా పచ్చి కొబ్బరి ఫ్రెష్ కొబ్బరి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది స్వీట్ అనేది. ఇక్కడ నేనైతే కొబ్బరికాయని పెద్ద సైజు కొబ్బరికాయని అయితే తీసుకున్నానండి. తీసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ కూరనైతే వేసుకుని ఇలా తిప్పుకోవాలి. మీకు స్వీటు మెత్తగా కావాలనుకుంటే కొబ్బరిని ఇలా తక్కువ మోతాదులోనే వేసుకోండి. అలా కాకుండా బర్ఫీలా కొంచెం గట్టిగానే కావాలనుకుంటే మీరు మాత్రం కొబ్బరిని అయితే ఎక్కువే వేసుకోవాలి.
నేనైతే కొద్దిగా జెల్లీ మాదిరిగా సాఫ్ట్గా చేయాలనుకుని కొబ్బరిని అయితే తక్కువ వేసుకున్నానండి. కప్పు అయితే వేసుకున్నాను కొబ్బరి కూరని. మీరు కావాలనుకుంటే కొబ్బరి కూరని కప్పున్నర వేసుకుంటే గట్టిగా అవుతుంది బర్ఫీ అనేది. ఈ విధంగా దగ్గరే ఉండి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కలపడం ఆపేస్తే కింద అడుగు పట్టేస్తుందండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనం చేసుకునే ఈ స్వీట్ అనేది ఇలా గిన్నె వదిలేసిన తర్వాత ఒక టీ టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఇప్పుడైతే బాగా దగ్గర పడిపోయింది కదా. ఇలా దగ్గర పడికే పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మరీ తక్కువగా ఉడికించుకుంటే బర్ఫీ బాగోదండి అసలు. ఈ లోపల ఒక ప్లేట్కి అయితే ఇలా బటన్ కానీ నెయ్యిని కానీ రాసుకుని ఉంచుకోండి. ఆ స్వీట్ని అయితే మీకు నచ్చిన స్టైల్లో మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. కావాలంటే అలా హల్వా మాదిరిగానే తినేయచ్చు, లేకుంటే ఇలా బర్ఫీ మాదిరిగా కూడా చేసుకుని పెట్టొచ్చు పిల్లలకైతేని. ఇప్పుడైతే స్వీట్ మొత్తాన్ని కూడా ఈ నెయ్యి రాసిన పళ్ళెంలో వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి ప్లేట్ మొత్తం. లడ్డు, మైసూర్పాక్ ఇలాంటి స్వీట్లలాగా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. నెమ్మదిగా కంగారు లేకుండా చేసుకోవచ్చు. ఇలా ప్లేట్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వాలండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ మొత్తం వేడి చల్లారిపోకుండా కొంచెం వేడిగా ఉండగానే కట్ చేసుకోండి. చూసారు కదా ఎంత అందంగా కట్ అవుతుందో. ఈ బర్ఫీ అయితే మరీ గట్టిగా లేకుండా ఎవరైనా తినగలిగే సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే దీనికి కొంచెం మామిడి తాండ్ర టేస్ట్, అలాగే కొబ్బరి పాలతో చేసిన హల్వా ఉంటుంది కదండి, ఆ రెండు టేస్ట్లు కలిపితే ఎలా వస్తుందో అలా వచ్చింది టేస్ట్ అయితే. ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కల్లా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో అయితే ట్రై చేసి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని అయితే మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చిందనుకున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.